మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో బుధవారం భారతీయ జనతా పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. జిల్లా అధ్యక్షులు మల్లేష్ గౌడ్ అధ్యక్షతన నిర్వహించిన సమావేశానికి మండల పరిధిలోని వివిధ గ్రామాల నుండి ముఖ్య కార్యకర్తలు హాజరయ్యారు. వచ్చే గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు. మండల పరిధిలోని అన్ని గ్రామాలలో గ్రాడ్యుయేట్ అభ్యర్థుల వద్దకు వెళ్లి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను వారికి వివరించి ఎమ్మెల్సీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు మల్లేష్ గౌడ్, మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ ఎలక్షన్ విష్ణువర్ధన్ రెడ్డి, ఉపాధ్యక్షుడు ఏ శ్రీనివాస్ గౌడ్, జిల్లా కిసాన్ మోర్చా జనరల్ సెక్రటరీ జనార్దన్ రెడ్డి, మండల అధ్యక్షుడు పరిగదాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వెల్దుర్తి మండల కేంద్రంలోని వెల్దుర్తిలో ఎమ్మెల్సీ ఎన్నికల కోసం భారతీయ జనతా పార్టీ టీచర్స్ అటు గ్రాడ్యుయేట్స్ సంబంధించిన ముఖ్య కార్యకర్త సమావేశం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మరి విజ్ఞులైన ఓటర్లకు విజ్ఞప్తి, ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అంజిరెడ్డి గారిని, కొమరయ్య గారిని ఇద్దరిని గెలిపి కోరుతా ఉన్నాము. ఉన్న పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీకి మరి ఏడు మంది ఎమ్మెల్యేలు పెట్టుకొని కూడా వారొక ఉమ్మడి జిల్లా నుండి అభ్యర్థులు లేడు వాళ్ళకు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మరి ఒక విద్యావేత్తకు ఆల్ ఫోర్స్ అనే సంస్థ పెట్టుకొని అక్కడున్న విద్యార్థి పీల్చిప్పి చేసి అధిక వసూ అధిక ఫీజులు వసూలు చేసిన ఘటన మొన్న పేపర్లో కూడా రావడం జరిగింది. ఆల్ఫోర్స్ సంబంధించి సంబంధించిన వ్యవస్థలో అలాంటి వ్యక్తి నరేందర్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పెట్టుకోవడం జరిగింది. ఈ కాంగ్రెస్ పార్టీ ఇటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఇద్దరు మరి అంజిరెడ్డి గారు గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా ఈ జిల్లాలో ఉమ్మడి జిల్లాలో ఏ పోలీస్ స్టేషన్ వెళ్ళినా వారి పేరిట ఒక ఫిల్టర్, వాటర్ ఫిల్టర్ ఉంటుంది. చాలా సామాజిక కార్యక్రమాలు పాల్గొన్నాడు. చాలా విద్యావేత్త, చాలా విద్యా విద్యార్థులకు స్టైఫండ్ ఇవ్వడం కానీ, ఉచితంగా పుస్తకాలు పంపించేయడం కానీ, చదువు చెప్పేయడం కానీ చాలా కార్యక్రమాలు అంజిరెడ్డి గారు ముందు ఉన్నారు. అదేవిధంగా అటు నరేందర్ రెడ్డి గారు చూస్తే ఆయన విద్యను వ్యాపారంగా చేసుకొని మరి అధిక ఫీజులు వసూలు చేసుకొని మరి అలాంటి వ్యక్తిని ఎమ్మెల్సీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించడం మరి ఇది చూస్తూ ఉంటే ఇద్దరి మధ్యలో భారీ వ్యత్యాసం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్రంలో, దేశంలో మరి డే బై డే ఖతమవుతున్నది. ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా కాంగ్రెస్ పార్టీ నామరూపాలు నాశనం అయిపోతున్నది. టీఆర్ఎస్ పార్టీ అయితే దానికి వీఆర్ఎస్ ప్రజలు వీఆర్ఎస్ చేసిరు. అలా ఈ పరిస్థితుల్లో మరి విద్యావంతులందరూ కూడా బీజేపీ కొట్టేసి రానున్న అసెంబ్లీ లోకల్ బాడీ ఎన్నికల్లో మరి ఇవన్నీ కూడా ఒక పున ఒక పునాది రాయిగా ఉండి బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి విజయం కోసం పోరాటం చేయాలి. మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి విద్యావంతుల ఓట్లు అన్నీ కూడా బీజేపీ వేసి మరి ప్రజా తీర్పును ఇవ్వాల్సి కోరుతా ఉన్నాం. మరి ఈరోజు ముఖ్య కార్యకర్త సమావేశంలో వర్క్ డివిజన్ కోసం కూర్చోవడం జరిగింది. మరి ఈరోజు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఈ జిల్లాకు చెందిన వారే. కానీ ఇక్కడ ఒక అభ్యర్థి లేకపోవడం వల్ల పెట్టక పరిస్థితి చూస్తుంటే బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి అర్థమవుతున్నది. రేవంత్ రెడ్డి గారు మరి ఒక పిట్టల దొరలాగా కేసీఆర్ మించిన పిట్టల దొర అయిపోయింది ఆయన. వాడు మాటల ద్వారా, ఈయన పిట్టల ద్వారా రెండు సరిపోతున్నాయి, సరిపోయినాయి. మరి మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేసిన ఈ ఒక్క చిన్న పని కూడా ఈరోజు ప్రజలు గుర్తించిన పరిస్థితి లేరు. ఈ ఏది ఏదున్నా ఈ ఊర్లో ఏ గ్రామంలో అయినా సరే కేంద్రం సహకారం లేనిది లైట్లు వెలగవు, రోడ్లు లేవు, నీళ్లు లేవు, ఈ విధంగా ఉపాధి కూడా లేదు ఇక్కడ కూడా. మరి కేంద్రం సహకారం లేకుండా ఎలాంటి పని జరగని దద్దమ్మ ప్రభుత్వాలు ఎందుకు ఇక్కడ? కేవలం మద్యం వ్యాపారం, బీర్ల బీర్లు బీర్లు పెంచుకోవడం, ట్యాక్సీ పెంచుకోవడం, మరి వాళ్ళే మందు ఆపుతారు, వాళ్ళే ట్యాక్స్ వాళ్ళే పట్టుకుంటారు, వాళ్ళే మళ్ళీ ఫైన్ వేస్తారు. ఇదేం పద్ధతి? ఈ విధంగా ప్రజలను పీడి చూపి చేసి ప్రజలను సంక్షేమం మర్చిపోయి కేవలం రాజకీయంగా ఖజానా నింపుకొని తన అనుచరుల యొక్క దందాలు కాపాడడం కోసం రేవంత్ రెడ్డి పనిచేస్తూ ఉన్నాడు. అదే గతంలో ప్రభుత్వం కూడా కేసీఆర్ అదే పనిచేసిండు, ఆయన అదే పనిచేస్తున్నాడు. ఈ విధంగా అరాచక శక్తులు, బిహార్ బినామీ శక్తులు ఈరోజు రేవంత్ రెడ్డి ఆవహించి ఉన్నాయి. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి మీద తిరుగుబాటు బావుట కాంగ్రెస్ పార్టీలో ఎగిరేసేయాలి, ఎవరు అవసరం లేదు. వాళ్ళు మీటింగ్ పెడితే భయపడిపోతున్నారు. పది మంది ఎమ్మెల్యేలు బయట మీటింగ్ పెడితేనే ఆయనకు బెబ్బెలిసిపోతున్నాడు. ఈ విధంగా అసమ్మతి కాంగ్రెస్ పార్టీ మొదలైపోయింది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కనుమరుగవడం ఖాయం. రేపు వచ్చేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. కాబట్టి మరి విఘ్నులైన వేదావంతులు ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి విద్యావంతులను కూడా బీజేపీ పోటీ అంజిరెడ్డి గారిని, కొమరయ్య గారిని గెలిపించాలని కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ నర్సాపూర్ అసెంబ్లీ వెల్దుర్తి మండలంలో ఈరోజు ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, మరి ఓటర్ లిస్టును తీసుకొని ప్రతి ఇన్ఛార్జి ఆ ఓటర్ లిస్టు ఓటర్ దగ్గరికి పోయి మా భారతీయ జనతా పార్టీకి ఓటేయాలి. మేము మా నరేంద్ర మోడీ గారు మరి ప్రజలకు ఏం చేసిండు, సంక్షేమ పథకాలు ఏమొచ్చినాయి అనేది ఓటర్ దగ్గర వివరించుకొని, మరి టీచర్స్ అయితే టీచర్స్ సమస్యలు ఏమున్నాయి, టీచర్ల సమస్యలు ఏమున్నాయి, పట్టభద్రులు అయితే ఉద్యోగాలు లేక చదువుకొని పట్టభద్రులు అంతా కూడా చాలామంది ఖాళీగా ఉంటున్నారు. వీళ్ళ సమస్యల మీద కూడా మరి పోరాటం చేస్తాం. ఇప్పుడు కేవలము ఎమ్మెల్సీ కానీ టీచర్స్ కానీ పట్టభద్రులు కానీ ఈ యొక్క టీచర్స్కు పోరాటం చేసేది కేవలం బీజేపీ పార్టీయే. మరి పట్టభద్రులకు అందరికీ కూడా టీచర్స్కి అందరికీ కూడా మేము ఈ యొక్క వెల్దుర్తి సభాముఖంగా మేము చెప్పడం ఏంటిదంటే, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము.
మరి భారతదేశంలో నరేంద్ర మోడీ గ్రామాలలో చేసిన పనులు ఏమున్నాయి? మరి సంక్షేమ పథకాలు ఇప్పుడు జాతీయ స్థాయి నుంచి కేంద్రం నుంచి వచ్చే పథకాలే ఈ గ్రామాలలో అమలు జరుగుతున్నాయి. కేవలం ఎంతో కొంత అభివృద్ధి చెందిందంటే మన తెలంగాణలో నరేంద్ర మోడీ గారు పంపిన నిధులే తప్ప గ్రామాలలో వేరే ఏమీ లేదు. మరి అబద్ధపు హామీలు చెప్పి ఆరు గ్యారెంటీలు అని ఇంటికి ఊరికొక ఇల్లు అని మళ్ళీ మండలకో ఇల్లు అంటుండు ఇప్పుడు. అంటే ఇందిరమ్మ ఇళ్ళకు కూడా మరి ఇచ్చేది నరేంద్ర మోడీ, కానీ పెట్టేదేమో సోనియమ్మ పేరు పెడుతురు. ఇది కరెక్ట్ కాదు. నరేంద్ర మోడీ గారు కేంద్రం నుంచి పంపించిన నిధులతోని ఇల్లు కడుతురు కాబట్టి నరేంద్ర మోడీ గారు బొమ్మ పెట్టాలి తప్ప మీరు సోనియమ్మ బొమ్మ పెడతా అంటే నరేంద్ర మోడీ గారు కానీ మేము బీజేపీ పార్టీ కానీ ఒప్పుకోము. ఇవాళ బీద ప్రజల కోసం, బీద ప్రజల యొక్క సంక్షేమం కోసం పోరాటం చేస్తుంది బీజేపీ పార్టీ. మరి ఈ యొక్క టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా కొమరయ్య గారు, మరి అదేవిధంగా పట్టభద్రుల అభ్యర్థిగా అంజిరెడ్డి గారు, వీళ్ళ వీళ్ళిద్దరు కూడా అభ్యర్థులు ప్రజాసేవలో ముందుండి ప్రజలకు ఎంతో సేవా కార్యక్రమాలు చేసిరు కాబట్టి మీ అందరికీ కూడా మేము బీజేపీ పార్టీ తరఫున చేతులెత్తి నమస్కరిస్తున్నాం. మా బీజేపీ పార్టీ అభ్యర్థులకు మీరు ఓటేసి మరి భారీ మెజార్టీతో గెల్ గెలిపించగలరని నేను వెల్దుర్తి సభాముఖంగా ఓటర్ మహాశయులకు విన్నపించుకుంటున్నాను.